అందరికీ నమస్కారం అండి.
నమస్కారం సార్.
అందరూ బాగున్నారా సార్?
బాగున్నాం సార్.
అందరికీ రైతు సోదరులందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు ఎస్ఆర్ హైబ్రిడ్ సీడ్స్ అధినేత అబ్దుల్ రహిమన్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఫీల్డ్ అనేది గాలప్ప, ఆనంద్, దేవేంద్ర వీళ్ళ ఆధ్వర్యంలో తెలంగాణ నుంచి ఇక్కడికి రావటం జరిగింది. ఈ వెరైటీ చూస్తూ ఉంటే తీగ అంటే మల్లె తీగ కనుక ఎలా ఉందో ఆ రకంగా ఉండటం అనేది జరిగింది.
Yes sir.
Wonderful variety, wonderful variety.
Double eight
ఇక్కడ double eight four double eight four అనే వెరైటీ తీగే అంటే మల్లె తీగ కనుక సాగినట్టుగా సాగింది.
four
మొత్తం టోటల్గా ఈ హైట్ కూడా చూడండి ఒక్కసారి రైతు సోదరులందరూ కూడా దీన్ని నీ ఎన్ని ఎన్ని ఫీట్లు ఉంటావు నాన్న? ఐదు ఫీట్లు ఉంటావు.
ఐదు ఐదు ఫీట్లు ఐదు ఫీట్ల పైనే.
అంటే ఇది కాసి మొత్తం టోటల్గా ఏంటంటే ఒరగటం జరిగింది. ఇలాంటి అద్భుతమైన వంగడాన్ని తీసుకొచ్చిన మన ఎస్ఆర్ అధినేత అబ్దుల్ రహమాన్ గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకు అనంటే ఫస్ట్ భూమి బాగుండాలి, తర్వాత విత్తనం బాగుండాలి. భూమి బాగుంటే విత్తనం బాగుంటే రైతు ఆనందం వ్యక్తమైంది, రైతు కళ్ళల్లో ఆనందం అనేది కనబడుతుంది. ఇప్పుడు ఈ రైతు కళ్ళల్లో ఆనందం కనబడుతుంది. అంటే ఎందుకు కనబడుతుంది అన్నప్పుడు ఇక్కడ గాలప్ప నాయకత్వంలో, ఆనంద్ నాయకత్వంలో, దేవేంద్ర నాయకత్వంలో ఇక్కడంతా కూడా భూమిని కాపాడాలి అనే ఒక యుద్ధం చేస్తున్నారు. అంటే భూమి మీద భూమి ఫెర్టిలిటీ అనేది, భూమి యొక్క కర్బన శాతం అనేది పెరగాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా అందరు రైతులు సేంద్రియ వ్యవసాయ పద్ధతిలోనికి రావాలి, కెమికల్ని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వెళ్ళాలి అని చెప్పి వాళ్ళొక యుద్ధం చేస్తున్నారు. ఆ యుద్ధంలో వీళ్ళందరూ కూడా రైతు సోదరులందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి రైతు సోదరులందరూ కూడా చూడండి, వాళ్ళు కనబడట్లేదు, మొత్తం టోటల్గా ఎటు చూసినా పచ్చదనం కనబడుతుంది. ఎప్పుడైతే మనం సేంద్రియ ఉత్పత్తుల్ని మనం ఎక్కువగా వాడటం జరుగుద్దో మొక్క ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటుంది. మొక్క ఎప్పుడు ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దాని గ్రోత్ అనేది బాగా రావటం అనేది జరుగుతుంది. అప్పుడు విత్తనం గనక మంచి ఏది అబ్దుల్ రహమాన్ సార్ లెక్క అన్ని సీడు వాళ్ళు గనక ఇలా ఆలోచన చేస్తే రైతు కళ్ళల్లో ఆనందం అనేది చూడొచ్చు. ఇప్పుడు మా గాలప్ప గారు అండ్ అబ్దుల్ సార్ కూడా ఒక రెండు మాటలు మాట్లాడాలి. రెండవది ఈ రైతు కూడా, రైతు పేరునానా మహేష్, రయేష్ మహేష్ ఆర్గానిక్ పద్ధతుల్లో చేస్తున్నారు.
మహేష్. మహేష్.
దాంట్లో ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ను కూడా వాళ్ళు వాడటం అనేది జరుగుతుంది. దీన్ని ఉద్దేశించి రైతు సోదరులకు విత్తనం ప్రాముఖ్యత అండ్ ఆర్పిఎస్ ప్రాముఖ్యత గురించి అని మన గాలప్ప గారు తెలుగు రైతులకు అర్థమయ్యే విధంగా ఒక్కసారి మన తెలుగు భాషలో మాట్లాడాలని వారిని కోరుచున్నాను.
నమస్కారం సార్.
నమస్తే సార్.
ఈరోజు మాకు చాలా ఖుషిగా ఉంది, మీరు మా ఊరికి వచ్చి మా ఊర్లో ఉన్న రైతుల్ని అభినందించినందుకు. సో మా ఈ పల్లెటూరులో మనం ఏం చేస్తున్నాం వ్యవసాయము, సో దీనికి అంతటికి కారణము మన ఎస్ఆర్ హైబ్రిడ్ మరి ఆర్పిఎస్. సో ఈ రెండవటిలో మాకు ఒకటి భద్ర బునాదులని చెప్పేదానికి చాలా సంతోషం అవుతుంది.
ఓకే
సో రైతన్నకు రక్షలాగా మనకి ఆర్పిఎస్ ఉంటే రైతన్నకు దీక్షలాగా మనకి ఎస్ఆర్ హైబ్రిడ్ సీడ్ కంపెనీ ఉంది సార్.
ఓకే ఓకే thank you.
సో ఈ రక్ష దీక్ష ఉంటే రైతుడికి ఆనందం ఎప్పటికైనా సంతోషం ఉంటుంది, ఎక్కువ దిగుబడి వస్తుంది.
అవును సార్.
దాంట్లో మనకి మహేష్ గారు ఈరోజు ఏమి ఇత్తనం వేశారో అందరికీ సాక్షిగా మనకి కళ్ళకి కనబడతా ఉంది. ఇలాంటి పంటలు వచ్చేదానికి ఇత్తనం బాగుండాలి, జొతకి మనకి దానికి వేసే ఒక ఔషధం ఏమున్నావో ఆర్పిఎస్ మనకి గ్రీనరీ కనబడతా ఉంది సార్. ఎప్పుడు పోయినా ఆర్పిఎస్ ఏమంటే విశేషతము మనకి గ్రీనరీనే. అందరి చైన్లు ఎలాగైపోయినా సార్, మా ఊరు కాడ are without RPS use చేసిండే వాళ్ళు ఆల్రెడీ దాని అంతా జర్ర జల్లు కనబడతా ఉంది, చెట్టు అంతా వణిగిపోయినట్టు కనబడతా ఉంది. కానీ ఆర్పిఎస్ యూజ్ చేసిన వాళ్ళు గ్రీనరీ ఇప్పటికీ కనబడుతుంది, పచ్చదనం బాగా కనబడతా ఉంది. సో దాంట్లో మాకు కరపాకు కానీ డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్ అన్నిటికి యూజ్ చేసాం, మంచి రిజల్ట్ అంటూ హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో వేరే డౌట్ లేదు. ఈ ఈ రోజు మనం ఏమి రైతుల కార్యక్రమంలో ఏం అనుకున్నామో మీరంతా వచ్చి మాకు ఈ విజిట్ చేసినందుకు మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఎస్పెషల్లీ మా అబ్దుల్ సార్కు మన సోమన్న సార్కు ఇద్దరికి నా ధన్యవాదాలు చెప్తూ నా నా మాటలు ముగిస్తున్నాను sir.
Thank you thank you sir, చాలా చాలా ధన్యవాదాలు. ఒకసారి అబ్దుల్ రహమాన్ సార్ని పరిచయం కావాల్సిందిగా కోరుచున్నాను. మేధావులు ఎప్పుడైనా సరే వెనకాల ఉంటారట, ముందు ఉండరట.
అవును sir.
Abdul సార్లో నాకు వన్ ఇయర్ బ్యాక్ నేను చూసినప్పుడు ఒక మేధావి కనబడ్డాడు నాకు.
Yes sir, yes sir.
కానీ ఈరోజు రైతులకు ఆయన సర్వీస్ చేస్తున్నప్పుడు ఇలా రైతుల కోసం కొంతమంది పుడతారు. అలాంటి దాంట్లో అబ్దుల్ నబీ సార్ అనేది నేనైతే అనుకుంటున్నాను. వాస్తవంగా చూడండి, సారు మొత్తం గొడుగు గొడుగేసిందంతా. ఈ ఆనందం చూస్తే అంటే ఏమనిపిస్తుంది అబ్దుల్ నబీ సార్? రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తూ ఉంటే హ్యాపీ అనిపిస్తుందా సార్? తెలుగు అర్థం కావట్లేదా?
ನಿಮಗೆ ಇದನ್ನ ನೋಡ್ತಾ ಇದ್ರೆ, ಈ ಒಂದು ಎಲ್ಲ ಬೆಳೆ ನೋಡ್ತಾ ಇದ್ರೆ ನಿಮ್ಗೆ ಹೇಗೆ ಅನಿಸ್ತಾ ಇದೆ ರೈತರು?
ఓకే ఓకే,
ತುಂಬ ಖುಷಿ ಅನ್ನಿಸ್ತಾ ಇದೆ.
Okay
ఖుషి. Okay
ಹಾಗೂ ನಾವು ಒಂದು ಹೊಸ ತಳಿಯನ್ನು ಮಾಡಿ ಇವಾಗೇನು ರೈತರಿಗೆ ಕೊಟ್ಟಿದ್ದೀವಲ್ಲ, ಇದರಲ್ಲಿ ನಲ್ಲಿ ರೋಗ ಆಗಲಿ, ವೈರಸ್ ಆಗಲಿ, ಆಮೇಲೆ ಮಚ್ಚಿ ರೋಗ ಆಗಲಿ, ಯಾವುದು ಜೀರೋ ಮೇಂಟೆನೆನ್ಸ್ ಇದೆ. ಹಾಗಾಗಿ ಔಷಧಿ ಬಳಕೆ ಕೂಡ ಅವರು ಹತ್ತು ಹದಿನೈದು ದಿನಕ್ಕೆ ಒಂದ್ಸರಿ ಸ್ಪ್ರೇ ಮಾಡಿದರೆ ಕೂಡ ಅನುಕೂಲ ಆಗುತ್ತೆ. ಆಮೇಲೆ ಲೇಬರ್ ಖರ್ಚು ಕೂಡ ಸ್ವಲ್ಪ ಕಡಿಮೆ ಬರುತ್ತೆ. ಆಮೇಲೆ ಕಲರ್ ಕೂಡ double five three double five four one ಇದೆ ನಮ್ಮದೇ ಹೈಬ್ರಿಡು, ಅದಕ್ಕಿಂತ ಸ್ವಲ್ಪ ಚೆನ್ನಾಗಿ ಕೂಡ ಇದೆ. ಹಾಗಾಗಿ ಮಾರ್ಕೆಟಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಉತ್ತಮವಾದ ರೇಟು ಸಿಗುತ್ತೆ. ರೈತರು ಇದನ್ನು ಹೆಚ್ಚಿಗೆ ಮಟ್ಟದಲ್ಲಿ ಬೆಳೆಸ್ಬೋದು.
okay, thank you thank you sir, చాలా ధన్యవాదాలు ఇంత మంచి హైబ్రిడ్ సీడ్ని తీసుకొచ్చినందుకు, దీన్ని వేసిన రైతుకు, దీన్ని ఏపిచ్చిన మా రైతు సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
yes sir, yes sir, yes sir, okay sir, thank you sir, thank you.
Okay, thank you.